హాయ్ ఫ్రెండ్, నేను మీ పద్మని. మరి వచ్చాను పద్మ కిచెన్లో. ఏంటి చెప్పకుండా గారెలు వేసేస్తుంది అనుకుంటున్నారా? నేను తే తే శారదమ్మ యాత్రకి వెళ్ళాను కదా, అందులో కాశీ ఒకటి ఉంది. కాశీకి వెళ్ళిన వాళ్ళు కాలభైరవుడికి గారెలు దండేసి భోజనం పెట్టాలంట. అందుకని గారెలు వేస్తున్నాను ఫ్రెండ్స్. మీరు ఎప్పుడైనా ఇలా చేసారా? చెప్తే కామెంట్ చేయండి. పుణ్యక్షేత్రాలన్నీ చూసేసి వచ్చేసాను ఫ్రెండ్స్ శారదాంబ యాత్రలో. కేదార్నాథ్, బద్రీనాథ్, గంగోత్రి, యమునోత్రి, ఉత్తరకాశీ ఇవన్నీ చూసేసాను. ఇరవై ఒక్క ఇరవై రెండు మూడు ఇరవై మూడు ఊళ్ళు చూసాను. చాలా ఆనందంగా ఉంది. చక్కగా మీ దీవెనలు ఉండబట్టి సంతోషంగా ఇంటికి చేరాను. పొద్దుట పూజ చేసుకున్నాను. సాయంత్రం కుక్కకి భోజనం, సారీ కాళభైరవుకి భోజనం పెట్టి గారెలు దండలే దండేయమన్నారు పెద్దవాళ్ళు. అందుకని ఇలా చేస్తున్నాను ఫ్రెండ్స్. గంగోత్రి, యమునోత్రి, ఉత్తరకాశీ, సరస్వతి అన్నీ మొత్తం శక్తిపీఠాలు ఒక ఐదారు ఆ శారదమ్మ యాత్రలో శక్తిపీఠాలు కూడా ఉన్నాయి ఫ్రెండ్స్. ఒక నాలుగు శక్తిపీఠాలు చూసాము. రామజ్వాల, లక్ష్మణ జ్వాల, సీత జ్వాల, సీతాదేవి లవకుశుల్ని అప్పచెప్పేసి రాముల వారికి భూమి బద్దలు కొట్టుకుని వెళ్ళిపోద్ది కదా సీతమ్మ ఒడి, అది కూడా చూసేసాం ఫ్రెండ్స్. మొత్తం ఆల్ రౌండ్ వేసేసాము. చాలా బాగా దర్శనం అయింది. చాలా సంతోషంగా ఉంది. పొద్దుట పూజ చేసుకున్నాను, ప్రసాదం పెట్టుకుని చిన్న వీడియోలో పెట్టాను చూడండి ఫ్రెండ్స్. అయోధ్య కూడా వెళ్ళాము. తాజ్మహల్ తాజ్మహల్ కూడా చూసాము. ఆగ్రా కూడా వెళ్ళాము. తాజ్మహల్ కూడా చూసాము. పూరి జగన్నాథ్ గుడికి కూడా వెళ్ళాము. ఇవన్నీ శారదమ్మ యాత్రలోనే ఇవన్నీ. మొన్న ప్రయోగాలో పుష్ప పుష్పరాలు జరిగినాయి కదా, సీతమ్మ పుష్పరాలు చూసాము. ప్రయోగ కూడా వెళ్ళాము, అక్కడ స్నానాలు చేసాము. ప్రయాగలో దీపాలు వెలిగించి మా వీడియో కూడా పెట్టాను చిన్న వీడియోల్లోనూ, చూడండి ఫ్రెండ్స్. కేదార్నాథ్ కేదార్నాథ్ చాలా డేంజర్ ప్లేస్ ఫ్రెండ్స్. అది ఆశ వదులుకోవాలి, జీవితం మీద ఆశ వదులుకుంటేనే అక్కడికి వెళ్ళగలుగుతాము. ఎందుకంటే నడిచి వెళ్ళే వాళ్ళ గురించి చెప్తున్నాను. గుర్రాలు కానీ డోలీలు కానీ చాలా కష్టపడ్డాం మేము. సరిగ్గా కొండ మీదకి వెళ్ళేటప్పటికి, కేదార్నాథ్ కొండ మీదకి వెళ్ళేటప్పుడు వర్షం కూడా కురిసేసింది. ఆ చలిలోనే ఆ డా గుడారాలు వేసారు, ప్లాస్టిక్ కవర్తో గుడారాలు వేసారు. ఆ గుడారాల్లో పెట్టారు. అది వేటరంట, వేడి వేడిగా ఉంటుందంట. పెద్ద వేడి అనిపించలేదు కానీ అయ్యో బాబోయ్ అసలు ఆ శివుడు అక్కడే అక్కడే చూసేసాం ఫ్రెండ్స్ మేము. మాకు చాలా అదృష్టం. తెల్లవార్లు ఇలాగా ఉన్నామంటే అది మీ దీవెనలు, లేదా దేవుడి దీవెనలు. అసలు కొంతమంది అయితే బీసిపోవడం, స్పృహలో లేకపోవడం, ఆ కొండ మీద నిద్ర చేయడం కూడా మంచిదేనంట. కానీ తట్టుకోవాలి. కొండ మీద నిద్ర చేయడం అంటే మాటలు కాదు. కేదార్నాథ్ కొండ మీద ఒక నైట్ ఉంటే మంచిదంట. అలాగే ఉండిపోయాము. ఉండాలని ఉండలేదు, కానీ ఆ దేవుడే ఉంచేసుకున్నాడు. ఎందుకంటే వర్షం వచ్చేసింది, ఇంకా రావటానికి లేదు. మంచు కొండలు అవి పడిపోవడం, రాళ్ళు పడిపోవడం అవి జరుగుతాయి కదా. ఇంకా అలా ఉండిపోయాము ఆ చలిలోను. చాలా అదృష్టవంతులు. ఆ దేవుడి దీవెన చల్లగా దర్శనం అయ్యింది. చక్క స్వస్థ దర్శనం అని ఆయన్ని ముట్టుకునేలాగా దర్శనం అయ్యింది. అదైనా పన్నెండు వరకే, పన్నెండింటి వరకే. ఆ గుడారాల్లోంచి వచ్చేసి ఇంక స్థానాలు ఏమి లేవు ఫ్రెండ్స్. అక్కడ స్థానాలు అవి చేయరు, ఇంకా దర్శనానికి వెళ్తారు, వెళ్ళిపోతారు. స్వస్థ దర్శనం అని ఇంకా స్వస్థ దర్శనం చేసుకుంటారు. చాలా అదృష్టం ఫ్రెండ్స్. కాశీలో కూడా స్వస్థ దర్శనం అని ఉంటుంది. అక్కడ కూడా స్వస్థ దర్శనం చేసాము. ఇక్కడ బద్రీనాథ్లో చేసాము, కాశీలో కూడా స్వస్థ దర్శనం చేసాము. చాలా సంతోషంగా ఉంది. డైరెక్ట్గా ముట్టుకోవడం అంటే చా అంత దూరం వెళ్ళి శివుణ్ణి ముట్టుకోవడం అంటే మన అదృష్టం కదా ఫ్రెండ్స్. అలాగే రెండు పుణ్యక్షేత్రాలు శివుణ్ణి ముట్టుకున్నాం ఫ్రెండ్స్. వచ్చేది శివుడు వచ్చేది తెచ్చేసుకునేలా ముట్టుకున్నాం ఫ్రెండ్స్. అంత సంతోషం అనిపించింది. లైవ్ వీడియోలు కూడా చేశాను ఫ్రెండ్స్. ఆ కొండలు, ఆ గుట్టలు, ఆ జలపాతాలు, కొండల మీద నుంచి నీరు జారినట్టు, అయ్యో బాబు అసలు ఆ రెండు కళ్ళు సరిపోలేదు ఫ్రెండ్స్. అలా ఉన్నాయి ఆ కొండలు ఏంటో కానీ ఏనుగు ఆకాశాన్ని అంటూ పోయాయి. అంత భయంకరంగా ఉండేవి. ఆ బస్సు వెళ్తుంటే ఎక్కడ పడిపోతామో అన్నంత భయం వేసేది. చాలా ఇదిగా ఉంది. మీరు మీరు కేదార్నాథ్ వెళ్తే గనక నడిచి వెళ్ళకండి ఫ్రెండ్స్. విమానం ఇది హెలికాప్టర్ సౌకర్యం ఉంది. హెలికాప్టర్ అయితే గుడి దగ్గర ఆగుతుంది చక్కగా. ఆ హెలికాప్టర్ మీద వెళ్ళండి. మరి ఉంటాను మీ పద్మని. ఇంకా వీడియోలు మంచి మంచి వీడియోలు చేస్తాను. ఓ టూర్లకి వెళ్ళిన వీడియోలన్నీ చూస్తూ ఉండండి. ఇవి దేవుడు ఇది కాళభైరవుడికి దండేస్తున్నాను. గారెలు దండేసి భోజనం పెడుతున్నాను కాలభైరవుడికి. మరి ఉంటాను మీ పద్మని.